Hello guys, good morning, welcome back to my channel. ఈరోజు అయితే నేను మీతో నాకు జీవితంలో అమాయకంగా ఉన్న వాళ్ళని తెలివి ఉన్న వాళ్ళు ఎలా యూస్ చేసుకుంటారు అనేది ఈరోజు టాపిక్ అనమాట. నా లైఫ్లో నాకు జరిగిన ఇన్సిడెంట్స్ని నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నా ఎక్స్పీరియన్స్ని కూడా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇది మీకు ఏదైనా యూజ్ అవుతుందో లేదో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. నేను చెప్పిన విషయాలు మీ లైఫ్లో కూడా జరిగి ఉన్నా కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మనం కామెంట్ బాక్స్లో కూడా మాట్లాడుకుందాం. మన లైఫ్లో అండి మంచిగా ఉన్నారు, మనతో స్వీట్గా మాట్లాడుతున్నారు, వాళ్ళు మనకి లైఫ్లో హెల్ప్ చేశారు, ఇట్లాంటి మనుషులు ఉంటారు. అంటే ఇప్పుడు నేను త్రీ టైప్స్ చెప్పాను అనమాట. సో ఇటువంటి మనుషులు వాళ్ళు మనకి నిజంగానే మనకి మంచి కోరే వాళ్ళ, లేకపోతే వాళ్ళు లోపల ఏదైనా పెట్టుకొని మనకి హెల్ప్ చేస్తున్నారా, ఇవి కూడా మనం తెలుసుకోవాలి. నా లైఫ్లో నాకు జరిగాయండి, నేను అది తీసుకోలేకపోయాను. ఆ సొంతం మా పేరెంట్స్ అనమాట. అంటే పేరెంట్స్తో నాకు ఈ యొక్క ఇన్సిడెంట్స్ అనేవి జరిగాయి. నేను చాలా నమ్మాను వాళ్ళని. నేను చాలా చాలా ఇంత మంచి వాళ్ళు కూడా ఈ ప్రపంచంలో ఉండరేమో అని కూడా నేను అనుకున్నాను అనమాట. సో అటువంటి వాళ్ళే ఈ యొక్క కాలంలో మారిపోయారండి. ఎవరిని కూడా మనం నమ్ముకోకుండా మన సెల్ఫ్ని మనం నమ్ముకోవాలి. ఒక రూపాయి అంటూ మనం సంపాదించుకోవాలి. ఈరోజు నేను చదువుకునే వాళ్ళు బాగా చదువుకోండి దయచేసి. చదువు అనేది కూడా చాలా చాలా ఇంపార్టెంట్. నేను ఈరోజు ఒక స్టడీస్ చాలా పెద్ద తప్పు చేశానండి, స్టడీస్ నేను కంప్లీట్ చేసుకోకుండా. నాకు ఆ ఒక ఏజ్ అనేది వెనక్కి రాదు. నేను మళ్ళీ ఇప్పుడు నా ఒక స్టడీస్ని కంటిన్యూ కంటిన్యూ చేయాలనుకుంటున్నాను. ఇంకా నేనైతే కంటిన్యూ చేస్తాను, చూడాలండి అది కూడా. దాన్ని కూడా మనకి అమౌంట్ కావాలి కాబట్టి. సో ప్రతి ఒక్కరూ నా వీడియోస్కి, నా ఒక ఛానల్కి సపోర్ట్ చేయండి. నాకు ఈ యొక్క మనీ చాలా చాలా అవసరం. నా లైఫ్లో నాకు నా అవసరాలు తీర్చుకోవడం ఎంత అవసరమో నేను చదువుకోవడం కూడా నాకు అంతే అవసరం. హోదాని బట్టి మనల్ని ట్రీట్ చేస్తారండి ఎవరైనా సరే. హోదా అంటే నీ నీకంటూ ఒక గవర్నమెంట్ జాబ్ ఉండి నీక నీ గవర్నమెంట్ జాబే నీ హోదా, శాలరీ, ఈ రెండు చూస్తారు మనకి. ఎవరికైతే గవర్నమెంట్ జాబ్ ఉంటుందో వాళ్ళని ట్రీట్ చేసే విధానం కూడా మనకు అర్థమవుతుందండి. మన సొంత బంధువులలో కూడా మనం చూస్తున్నాం ఇప్పుడున్న ప్రజెంట్ డేస్లో ఒక గవర్నమెంట్ జాబ్ చేసే వ్యక్తికి ఒక నార్మల్ వ్యక్తికి ఇచ్చే రెస్పెక్ట్ కానీ ఒక మనిషిలాగా కూడా చూడరండి నార్మల్గా ఉన్న వాళ్ళని. గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళంటే వాళ్ళతో రేపొద్దున అవసరం ఉంటుందేమో, వాళ్ళు డబ్బులు సంపాదిస్తున్నారు. ఈ రెండు విషయాల వాళ్ళకి ఎక్కువ రెస్పెక్ట్ ఇవ్వడం జరుగుతుంది. మనకి సెల్ఫ్ రెస్పెక్ట్ కూడా ఇవ్వరండి నార్మల్గా ఉండే వాళ్ళకి. ఈ ప్రపంచంలో డబ్బు ఎంత ఇంపార్టెంటో హోదా కూడా అంతే ఇంపార్టెంట్. నా మాటలు చాలామందికి తప్పుగా అనిపించవచ్చు, కానీ నా జీవితంలో నేను ఫేస్ చేశాను ఇవన్నీ. నాకు తెలుసు ఆ ఒక పెయిన్. ఈవెన్ ఇప్పటికి కూడా నేను సఫర్ అవుతున్నానండి. ఒక మనిషిలా కూడా చూడడానికి ఇష్టపడరు. మనకి హెల్త్ బాగాలేకపోయినా కూడా ఇష్టపడరు. ఎంత పెద్ద పెద్ద ఆపరేషన్ అవ్వనియండి, మనుషుల్లా కూడా చూడరనమాట. మనం మాట్లాడే మాటల్ని కూడా పట్టి చూస్తారు. మన ఏజ్కి మనం చిన్నపిల్లలు కదా అనింది అని కూడా చూడరు. అదే ఒక గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళు అంటే కినా అదే మాటలు వెనకేసుకొని వస్తారు. అంటే వినిపించదు వాళ్ళకి. వాళ్ళు వాళ్ళు అంత పెద్ద మాటలు అన్నా కూడా వాళ్ళకి వినిపించదు. వాళ్ళు కేర్ చేయకపోయినా కూడా వీళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు. వాళ్ళు రెస్పెక్ట్ చేయకపోయినా కూడా వీళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే వాళ్ళు హోదా హోదాలో ఉన్నారు కాబట్టి. సో ప్రతి ఒక్కరు చదువుకు విలువ ఇవ్వండి. నేనైతే నా జీవితంలో ఇప్పటి నుంచి చదువు, ఆరోగ్యం, ఒక మంచి ఎక్సర్సైజెస్ ఇవన్నీ కూడా నేను చేయాలనుకుంటున్నాను. ఇంకా నా అవసరాలు నాకు తీర్చుకోవడం చాలా అవసరం అండి. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీరు కూడా ఎవరిని నమ్మకండి. ప్రపంచం అంతా స్వార్థమే ఉంది. వాళ్ళు స్వార్థంగా ఉన్నారనేసి మనం స్వార్థంగా ఉండకూడదు. అది చాలా చాలా రాంగ్ అండి. ఎంత స్వార్థంగా ఉంటారో దేవుడు ఒక సాయం కూడా వాళ్ళు కోల్పోతారు. స్వార్థం లేని మనిషికి దేవుడు ఒక సాయం అనేది అందుతుంది అని నేను గట్టిగా నమ్ముతానండి. అదే నిజం. ఈ కాలంలో ఒకరి ప్రేమ మనకి కావాలి అంటే మన హోదానే మనకి, అంటే హోదా లేదు అన్నప్పుడు డబ్బు డబ్బు ఉంటే చాలండి, మనల్ని మంచిగా చూసుకుంటారు. నెల నెల నీకు యాభై వేలు వచ్చిందా నేను పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటారు. అది మనల్ని చేసుకున్న హస్బెండ్ అయినా సరే. ఇది ఫ్యాక్ట్ అండి. ఇంకా నేను చూశాను చాలా చాలా మందిని కాదు, మదర్స్ అండి. మదర్స్లో కూడా మదర్ ప్రేమకు కూడా ఈ ఈ కాలంలో నేను ఇటువంటి మనుషుల్ని చూడడం కూడా ఫస్ట్ టైం అనమాట. తన కన్న కొడుకు ఎంత కష్టపడుతున్నాడు వాళ్ళకి అనవసరం. ఎందుకంటే కొడుకు ఒక జాబ్ని బట్టి ఆ ఒక ప్రేమ కూడా అందుతుంది. ఇది నా లైఫ్లో నాకు జరిగిందండి. అందుకే నేను చెప్తున్నాను, ఎవరికైనా నా మాటలు చాలా హర్టింగ్ అనిపించవచ్చు. సో అందరు నన్ను క్షమించండి నా మాటలు మీకు హర్టింగ్ అనిపించి ఉంటే. మదర్ ఒక ప్రేమ కూడా ఈ ప్రపంచంలో కల్తీ అయిపోయింది. నా మాటలు చాలా చాలా రాంగ్ అయి ఉంటే నన్ను క్షమించండి. ఇది నా లైఫ్లో నేను ఎక్స్పీరియన్స్ అయ్యాను, అవుతున్నాను. ఒక హింస అనేది కూడా నేను మేము తీసుకుంటున్నామండి. ఇంకా ఇప్పుడు నేను చెప్పాలనుకుంటుంది ఒకటే అండి, నా లైఫ్ నేను ఎక్స్పీరియన్స్ చేసింది ఏంటంటే మనకి స్ట్రెస్ వల్ల చాలా చాలా రోగాలు వస్తాయండి. చాలా అంటే ఎగ్జాంపుల్ క్యాన్సర్ అవనియండి, నేను నా కళ్ళ ముందే చూశానండి. మానసికంగా హర్ట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు హర్ట్ చేసి వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. ఆ ఒక హర్ట్ని, ఆ ఒక పెయిన్ ఎవరైతే అనుభవిస్తున్నారో, నేను చూసిన వ్యక్తులలో ఒకరికి క్యాన్సర్, ఇంకొకరికి వచ్చేసి హార్ట్ ఆపరేషన్ అయింది. సో ఇలాంటివి జరుగుతున్నాయి ఈ ప్రపంచంలో. సో దయచేసి ఎవరు ఎక్కువ ఆలోచించకండి. మనం మన జీవితంలో ఫుడ్కి ఎంతైతే అవసరం ఇస్తామో, టైం టు టైం తినాలని మనం ఎలా అయితే అనుకుంటామో, ఒక స్లీప్ కానివ్వండి, ఒక ఫుడ్ కానివ్వండి, అలాగే మన లైఫ్లో మనం స్మైల్ స్మైల్ ఇవ్వడం కూడా ఒక పార్ట్ చేసుకోవాలి. ఇంకా వచ్చేసి మెయిన్ థింగ్ ఎక్సర్సైజెస్. ఈ రెండు మన లైఫ్లో ఉన్నప్పుడు మనం మెంటల్లీ కూడా మనం స్ట్రాంగ్గా ఉంటాం. ఫిజికల్లీ స్ట్రాంగ్ ఉండాలి, మెంటల్లీ కూడా మనం స్ట్రాంగ్గా ఉండాలి. ఓకే గాయ్స్, నా వీడియో మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మ్గా ఇన్ఫర్మేషన్గా అనిపించి ఉంటే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. అండ్ ఇదంతా నేను ఒక వ్లాగ్ లాగా చేశానండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ బాక్స్లో అడగండి. ఇంకా మీరు మీ లైఫ్లో ఎక్స్పీరియన్స్ అయిన విషయాలు, మిమ్మల్ని ఎవరైనా హర్ట్ చేసిన విషయాలు కానీ, మీరు స్ట్రెస్ వల్ల తెచ్చుకున్న డిసీజెస్ కానీ ఏవైనా ఉన్నా కింద కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి. నేను నాకు తెలిసినవి ఒక మోటివేషన్ అనేది మీకు ఇస్తాను. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. బాయ్.